హాయ్ అండి మీ అందరికీ, ఇంకా గుడ్ మార్నింగ్, శుభోదయం, అలానే హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఫస్ట్ వీడియో చూసే ఉంటారు. ఇంకా దాన్ని బట్టి ఏంది రాజీ ఉదయం లేచి అలిగిందండి.
ఏంది ఏముంది,
రాజీ పండుగ రోజు మనం ఇంకా అలగోదు, అలిగితే ఈ సంవత్సరం అంతా అలుగుతూనే ఉంటాము, ఏం తిట్టుకోకూడదు, ఈ సంవత్సరం తిట్టుకుంటే ఉంటాము.
తన్నుకోకూడదు, తన్నుకుంటే సంవత్సరం అంతా తన్నుకుంటూనే ఉంటా అన్నారు.
అంటే చిన్నపిల్లప్పుడు మేము ఇంకా అందరం కూడి చిన్నపిల్ల అలా అనుకున్నారే, ఈరోజు తనుకోకూడదురా మనం ఏది ఈ సంవత్సరం మొత్తం తనుకున్నట్టు ఉంటుంది వ్యవహారం అంత, ఈరోజు హ్యాపీగా ఉందని చెప్పేసి అట్లా అనుకునేవాళ్ళమాట. ఇంకా అలాగే అదేం లేదులేండి, ఇంకా ఈరోజు హ్యాపీగా ఉంటే రేపు హ్యాపీగా ఉంటామని చెప్పేసి అలా అలా ఏం లేదు. కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి, వాటన్నిటి ఎదిరించుకుంటూ ముందుకు సాగేవారే జీవితం అనేది, సరేనా?
అవును.
ఇంకా మీ అందరికీ మరోసారి హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 7:40 అవుతుందండి.
7:30.
7:40 దాకా ఏం చేస్తుందని అంటే ఇంకా మన వీడియోలు మీరు చూసే ఉంటారు. ఇంకా మనకి ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంతా మందిరం జరిగింది కదా, 2-3 అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఇప్పుడే టైట్ అయిపోయి లేచానమాట. ఇంకా రాజు ఏమో అలిగింది, బాగా నేను రాత్రి అనగా కల్లాబ్ అయితే మొత్తం నువ్వు ఒక్క ముగ్గు కూడా వేయకుండా నువ్వే వేయొచ్చు ముగ్గు, నాతో ఏంది చెప్పు.
నాకేం చేస్తావండి, నేను ఎప్పుడే లేదు అమ్మోళ్ళ ఇంటికాడ అసలు ముగ్గులు వేయాల్సిన అవకాశమే లేదు. అంతా పోరింగాయా, ఇంకా అందుకని చెప్పేసి మేము పట్టించుకోలే.
సరే ఇప్పుడు వేద్దాం ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా తమ్ముడు నేను రాత్రి ఇంకా ఏల్చూరు వెళ్ళామండి. ఏల్చూరు వెళ్ళి ఇంకా 10 రకాలు ఇంకా రంగులు ఉండే కానీ మొత్తం తీసుకుందామని చెప్తే, అరే తీసుకోరా అన్ని రకాలు తీసుకో, నీకు సగం నాకు సగం తీసుకో, ఇంకా ముగ్గు కూడా ఎక్స్ట్రా తీసుకో, ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 10 రూపాయలు అని చెప్పారు. ఇంకా ప్యాకెట్ 10 ప్యాకెట్లు తీసుకో, ముగ్గు ప్యాకెట్లు తెల్ల ప్యాకెట్ వైట్ ఏ మాత్రం రెండు రకాలు తీసుకో అని చెప్పాను. ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంకా ఏల్చూరు వెళ్ళి మా తమ్ముడు నేను వెళ్ళి ముగ్గులు తీసుకురావడం, ఇంకా అలానే చర్చికి వెళ్ళటం, ఎంత నైట్ జరిగింది. తర్వాత వచ్చేసి ఇంకా త్వర త్వరగా ఇంకా ముగ్గులు ఆడి పెట్టారా తీసుకురాపో.
ఇంట్లో ఉన్నాయి.
ఇంకా త్వర త్వరగా ఏం పడిసిందా? అరే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్.
హ్యాపీ న్యూ ఇయర్ అంటే
జై జై నువ్వు చెప్పిన సుహాసిని. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా రాజీకి ఇంకా రాసిస్తాను హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి, ఇంకా దాని మీద రాజీ దిద్దిద్ది ఇంకా, సరేనా?
హ్యాపీ న్యూ ఇయర్ తల్లిగా. సరే.
కలర్ దిద్దు. అబ్బో ఏం అడ్డం తిరుగుతుంది చూడండి మరి ఇంకా.
అడ్డం తిరుగుతుంది, అడ్డం తిరుగుతుంది, అడ్డం తిరుగుతుంది.
ఓకేనండి, రాజకుమారి అయితే శుభ్రంగా కల్లేపై చల్లేసింది మొత్తం ఏరియా అంతా మనకున్నంతలో. ఇంకా త్వర త్వరగా ముగ్గులు అని చెప్పేసి ఇంకా రాజీ మొత్తం ముగ్గులు ప్రిపేర్ చేసుకుంది. రాజీ రా మరి హ్యాపీ న్యూ ఇయర్ అని రాద్దని
నువ్వు రాయి, నేను దిద్దుతా.
నేను రాస్తే నువ్వు దిద్దుతావా? రా మరి.
నాకు రాదు.
Raji wish you happy new year 2024 అని రాద్దాం, సరేనా?
సరే.
ఇక్కడ ఏది మెల్ల బాగుంది కదా ఏరియా, ఇక్కడ రాసుకుందాం, సరేనా?
అవును, ఇక్కడ రాయి.
చిన్నప్పుడు తెగ వేసేవాడినండి, ఇప్పుడు మర్చిపోయే చాలా అవుతుంది.
ఏం సో అది అడ్డు తిరుగుతున్నావు చూడండి, అడ్డు తిరుగుతుందో ఈ పీరుసుకునిద్ది మాట. నేను పట్టుకుపోతే ఏంది పరిస్థితి? ఓయ్ ఏంది?
ఊరుకో బావా, కొత్త సంవత్సరం పండుగ.
అబ్బో వద్దులే వద్దులేమో, ఈ సంవత్సరం అంతా ఏడాది వచ్చింది, వద్దులేమో, వద్దులే వద్దులే. అదిగా అమ్మ చూడు ఎంత చక్కగా ముగ్గు మీద ఎట్లా దిద్దుతుందో, కలర్ వేసి చాలా బాగుండిద్దిరా.
ఇంతేలే బావా.
అంతే పోసే ఇంకా. ఓకేనండి, ఇంకా మొత్తం అయితే నేను విషెస్ రాసేసా కదా, దాని మీద రాజీ అయితే ఇంకా దిద్దేస్తుంది. మొత్తం పూర్తిగా ఇంకా రంగులు వేసేసినాక చూపిస్తా. మొత్తం పూర్తిగా రంగులు వేసిన తర్వాత చూద్దాం ఎలాగుందని చెప్పేసి, సరేనా? చాలా బాగా వేస్తుంది రాజీ కూడా. పోసేయి, ఆ గాల్లో పోసేసి దిద్దు, సరిపోయింది. ఓకేనండి, మొత్తం ఇంకా రాజు నేను మొత్తం రంగులు వేసిన తర్వాత చూపిస్తాను, చాలా లేట్ అయిపోతుంది. ఇదిగోండి, విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి ఇంక రాజు చివరికి వచ్చేసింది. నేనేమో ఒక పువ్వు చూసారా, ఆ పువ్వులో వేసానమాట. మొత్తం దిద్దాను రంగులు అయితే బాగా వచ్చింది. అదైతే ఫ్లవరు ఇంకా చివరికి వచ్చేసింది. ఇంక మొత్తం అయిపోయినాక పూర్తి చూపిస్తాను. నువ్వు ముగ్గేసింది చూపిద్దాం రా. సాధుబాబు కూడా ముగ్గేసిండండి. సాధుబాబు చూడండి ముగ్గు ఎట్టేసిండు, పారబస్ పెట్టిండు మొత్తం ఎక్కడైతే. ముగ్గేసావా? రాయ్ దూరాయ్ ఆల్ రాయ్. అమ్మ పూర్తి చూడరు ఎట్ట దిద్దేసిందో. విష్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి రాజేసి 2024. రాజు అయిపోయినట్టేనా?
అయిపోయింది బావా.
మధ్యలో ఫ్లవర్లో ఇంకా అవన్నీ రంగులు వేసేసావా? కుండి కోడి వేసేసిందండి, ఒక ఆకు వేసింది. విశేషం ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా?
మా చేతైనంత వరకు అయితే ఇంకా welcome అయితే పెట్టామండి. ఇంకా అట్టం తిట్టాను అని అనొద్దు, మాకు చేతైనట్టు వేసే అలవాట్లేదు కదా ఇంకా వేయడం అయితే. చేతనట్టు అయితే బాగా వేసాడు. నేనైతే రంగులు అయితే దిద్దానండి, చాలా బాగుంది కదా.
అవును సరే, మరి ఇంట్లో పనులు చేసుకుని కానీ మరి
బట్టలు ఉతకాలి, మళ్ళీ ఎప్పుడు అన్నం కూర వండుకొని తినాలి.
కానీ మరి ఉంది కదమ్మా, చాలా పనులు ఉండే.
సరే.
ఓకేనండి, గ్రీటింగ్స్ అయితే రాయడం అయిపోయింది. ఇంకా రాజ్యం ఇంట్లో పనులు చేసుకుంటా ఉంది. ఇంకా మనమేమో ఇంకా పండగకి సుబ్బు అలానే బుజ్జి అలా నానమ్మ మా బాబాయ్ అందరూ ఏం చేస్తున్నారు గుండు పనులు పోయి చూసేద్దాం, వెళ్దాం పదండి. కలానే పిల్లలకి వస్తూ వస్తూ ఇంకా టిఫిన్ తీసుకొద్దాం పిల్లలకి, సరేనా? సాజు బాబా హాయ్ చెప్పరా.
పూరీలా దోశలు తీసుకొస్తాలే. ఓకేనండి, ఇంక వెళ్దాం. స్టార్ట్ చేయరా. అయితే అయిపోయింది కదా. కానీ నేను సాహసబాబు టిఫిన్ చేయడానికి వెళ్ళామాట సెంటర్కి. టిఫిన్ చేసి అలానే రాజకుమార్కి ఏమో టిఫిన్ తీసుకొస్తున్నాను. రాజీ మలిగింది, ఎందుకంటే మొన్న ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ అవుతున్న శారీ అని చెప్పేసి ఉంది కదా శారీ, ఆ శారీ మన మిషన్ వేసింది. ఇంకా ఆడు కుట్టారు కానీ కుట్టలేదని చెబుతాను. అప్పుడు రాజీ రియాక్షన్ ఎలా ఉందో చూద్దాము. కుట్టారు కానీ కుట్టలేదని చూద్దాం. రాజీ ఇక టిఫిన్
తినండి.
ఏంది చీర సాధన కొడతారంట, ఇన్స్టాగ్రామ్ చీర ఉంది.
ఆవిడ ఉంచుకోమను.
సాధన కొడతారంట. మరి ఏం చేయమంటా నేను, నా చేతుల పైన అన్నీ ఎందుకు వండుతున్నావు? నీకోసం ప్రేమతో ఈరోజు టిఫిన్ తీసుకొస్తే
తానన్నావు ఎందుకు తెచ్చా?
తానని నా కూతురు కోసం తీసుకొచ్చాను. నా కూతురికి ఏమో ఇడ్లీ, నీకేమో దోశ పూరి. అన్న అనవసరంగా ఉండేవే, మేము కూడా తినేసాము, ఇంకెందుకు మధ్యాహ్నం వండుకున్నాము.
మరి నేను చెబుతాను విన్నావేంది?
సరే మరి చీర సంగతి మన రాత్రి చూడకపోతేనేమో ఆ చీర కుట్టి తెచ్చుకోలేకపోతుంది.
నీ కోరిక కొండెక్కిందిగా.
సరే రా మరి, చేసేది ఏముంది, ఇదిగో టిఫిన్ చేయండి.
నాకొద్దు చీర తీసుకురా, నాకొద్దు.
ఏమొద్దు చీర కొట్టలేదు నేనే, నా చేతుల పనా?
నేను కూడా వస్తాపా అని అడుగుతా.
ఎక్కడికొస్తావా?
ఇవాళే ఇస్తాను అంత ఖచ్చితంగా.
రా మరి, రా మరి రా. చాలా చీరలు ఉండి నేను బిజీలో ఉన్నానండి, సాయంత్రం రండి.
నువ్వు అంతా మాయ చెప్ప మాకే. ఆ అక్క నాకు ఇవాళ 9ంటికల్లా ఇస్తాను అంది అసలుకే.
నేను మా ఇప్పుడు నాకేం అవసరం ఈ పండుగ రోజుల్లో చెప్పట్టుకో.
కొత్త సంవత్సరం నన్ను ఏడిపెద్దునులే.
ఎందుకు ఇదిగో టిఫిన్ చేయి. పోతే చీర ఆడని మధ్యాహ్నం లేకపోతే 3 గంటలకు రామంతి చేసుకోవచ్చులే,
నాకెందుకు 3 గంటలకి? ఆమె ఉంచుకోను, నాకు అవసరం లేదు.
సాధన కట్టుకోవచ్చులే. సరిపో మరి.
కొత్త సంవత్సరాన్ని కొత్త చీర కట్టుకోకుండా
ఆ చీర ఆమెకు అమ్మేస్తానట్టు అయితే
ఈ మన 1500 ఇమ్మను.
1500 నువ్వు కొంది 1200లకి అయితే మళ్ళీ 1500 కడిగి నీకు 300 లాభమా?
300 లాభం నాకు.
వాడేవాడు. సరేలే మరి మధ్యాహ్నం తీసుకొస్తా చీర.
మధ్యాహ్నం ఎందుకమ్మా?
ఏం చేయమంటావు మరి?
ఇప్పుడు చర్చి బావద్దా 10ంటికి.
కొట్టలేదు మా ఫోన్ చేయి మరి, ఫోన్ నెంబర్ తెలుసా ఉంది నీకు?
ఫోన్ నెంబర్ తెలియదు.
మరి ఏం తెలియకుండా అట్ట మరి ఆ దగ్గర పోతే రాజ్కుమార్ అంటే ఆ రాజ్కుమార్ మా భార్య అని అంటే ఆ తలుపుల చీర ఒకటి ఆర్డర్ చేసింది అని చెప్పి ఇచ్చావు కదా నువ్వు. అది కొట్టలేదు చదువుతుంది, నేను ఏం చేయమంటావు?
నేను కూడా వస్తా పోయి అద్దం పాసరికి ఎందుకు కొట్టలేదా?
నమ్మపోతే మానుకో, నాకేమీ తెలీదు. నేను పోయి మా తమ్ముడి దగ్గరికి వెళ్ళొస్తాను.
పోవాలి ఇందాక.
గుంటుపాలెం పోవాలా, ముందు టిఫిన్ ఇచ్చి పోదాంలే, టిఫిన్ తింటారు. నేను చేసాం కదా లేట్ అవుతుంది. ముందు నా కూతురికి ఇడ్లీ పెట్టి నీకు దోశ అయినా పూరి చేసుకొచ్చి.
సరే.
సాధు బాబు కుమ్ము సూపర్ మర్చి. తమ్ముడు Happy new year.
హాయ్ అన్న. Same to you.
చిన్నమ్మ గారు హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకేనండి, మన గుంటి పని అయితే వచ్చేసాం.
అన్న మన ముగ్గు చూడు ఎట్ట ఉందో.
ఎరగ చేశారు రా.
అది ఇది కూడా చూపి అన్న.
అదేంద్ర మా వాడు పెద్ద ఎన్టీఆర్ ఫ్యాన్ అండి. చూడండి ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని చేసి, అరే ఎన్టీఆర్ నీకు నీ పెళ్ళికి కట్నం డబ్బులు ఇస్తాడండి, అభిమానం అంట.
ఈ పైన అభిమానం అన్న.
ఏం చేస్తున్నారు? వేడి వేడి నీళ్ళు కాయబెడుతున్నారా?
జలుబు చేసిన నీళ్ళు కూడా పోసుకోవాలి, కొత్త
Very good.
డైరెక్టర్ వచ్చి
ఉంటుంది.
ఎంతవరకు వచ్చింది మొక్కలు వ్యవహారం? ఓకేనండి, బ్యాక్ కెమెరా చూపిస్తాను. ఎవర్రా ముగ్గేసింది? బుజ్జమ్మేనా? హ్యాపీ న్యూ ఇయర్ రాసింది. కేక చూడండి, నేను రాస్తే మీ వదిన దిద్దింది.
అన్న వదిలి రాయలేదా?
ఏం బాబాయ్ ఏదో అంటున్నా?
నిన్ను కాదులేరే.
హాయ్ చెప్పు బాబాయ్, happy new year.
Same tea అన్న.
Okay అండి, ఇంకా మా బుజ్జమ్మ అయితే హ్యాపీ న్యూ ఇయర్ 2024. ఎన్టీఆర్ లేదురా మధ్యలో మళ్ళీ.
నేనన్నా రాసింది బాగుందా?
సూపర్. అరే నువ్వు కూడా ఎన్టీఆర్ లాగా ఉంటావురా. మా వాడికి ఎన్టీఆర్ లాగా ఉన్న పిల్ల దొరకలేదండి, ఏం చేద్దాం.
అరే అన్న
ఎన్టీఆర్ సూపర్.
చిన్నమ్మ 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 అది వంట చేస్తా
ఓకేనండి, ఇంకా ముగ్గేది బుజ్జం బాగా వేసింది. ఇంకా అలానే వాళ్ళ అమ్మగారితో ఫోన్ మాట్లాడుతుంది.
మా చిన్నమ్మ.
మా చిన్నమ్మ దగ్గరికి వెళ్దాం. చిన్నమ్మ హాయ్ చెప్పండి, హ్యాపీ న్యూ ఇయర్.
Nani happy new year నీకు.
అత్త హ్యాపీ న్యూ ఇయర్.
హ్యాపీ న్యూ ఇయర్ అయ్యా.
ఆమె ఎవరు? ప్రేమ నానమ్మా, గుర్తుపట్టలేకపోయామే. చిన్నమ్మ happy new year. Very good. ముగ్గులు కూడా మా చిన్నమ్మలో ఎరగదీశారండి 2023 నుంచి 2024లోకి. అరే మావా హ్యాపీ న్యూ ఇయర్ రా, హ్యాపీ న్యూ ఇయర్, జాగ్రత్త పో. ఓకండి, ఇది మా తాతల ఇల్లు, ఇది మా బాబాల ఇల్లు మాట. ఇంకా ఇల్లు కూడా ముగ్గులు వేశారు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి. ఇంకా వీళ్ళు చాలా బాగా రాశారు.
చిన్నమ్మ
నాయనమ్మలు హాయ్ చెప్పండి, హ్యాపీ న్యూ ఇయర్,
హాయ్ హ్యాపీ. నాకు రాలేదు అయ్యో.
సేమ్ టీ అన్న.
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
అలాగా.
అమ్మమ్మ చెప్పమను.
Happy new year.
అమ్మ రకాల.
సరే, ఏం చేస్తున్నారు? గోంగూర పచ్చడా లేకపోతే కూరకా?
కోరకే
నాయనమ్మ వల్ల
చర్చిలో భోజనాలు.
అదే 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 వస్తాను.
ఆడికి రాండి అందరూ.
ఏంది స్పెషల్? గోంగూర, చికెను, మటను అన్నీ ఉండయా?
అన్ని బోటు. అబ్బో మీ ఆవిడ డాన్స్ చేద్దాం, బ్రహ్మాండంగా చేస్తుందో.
సరే. మన వేసిన దేవుడి పాటకి 30,000 మంది చూశారు.
నా అమ్మమ్మ వాళ్ళకి చూపిస్తూ అదిగో ఉన్నాయి అడిగిను ఎట్ట చేస్తుందో.
వెళ్తున్నాను నేను.
అర్థమైపోయిందండి మీకు. ఇంకా రాజు శారీ కోసం వచ్చానమాట. ఇంకా నేనేదో రాజుతో జోక్ చేస్తే అది నిజంగానే అయింది. మిషన్ ఏందో పాడైపోయిందంట అక్క ఇది. ఇంకా సాయంత్రం రా తమ్ముడు కుట్టిస్తా అని చెబుతుంది. నేను రాజుతో జోక్ అనుకుంటే అది నిజమే అయింది. రాజు ఇంకా పోతే నన్ను జింతాక తక్క తక్క చేసి చేసిద్దేమో. డైరీ ఫామ్ చూడండి ఎలాగుందో.
చాలా బాగుంది కదా. మళ్ళీ వాడి ఫ్యాన్లు. సరేనండి, ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా రాజకుమార్ ఏమో శారీ ఇంకా ఈరోజు లేనట్టే, మళ్ళీ సాయంత్రం కొట్టిస్తా ఉంటుంది. మరి సాయంత్రం సంగతి వేరు, ఎలా ఉండిద్దో మరి రాజకుమారి దగ్గర పోయి చదువుతాను, నీ నోటి వాక్కే తగిలిందని అనిద్దేమో, చూద్దాం రాజీ రియాక్షన్. సరేనా, ఇంకా నానమ్మ దగ్గర ఉండి అయితే వెళ్ళిపోతున్నాను. ఓకేనండి, ఇంకా న్యూ ఇయర్ కదా, కొంచెం కొత్తగా ఉండాలని చెప్పేసి న్యూ ఇయర్కి ఇంకా కాసాని కాడికి వచ్చేది అనమాట కటింగ్ చేయించడానికి. ఇంకా మన గుణదలు వెళ్ళే ఉన్నా, ఓకే 3 నెలలు 4 నెలలు పైన అవుతా ఉంది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎట్టునే ఉన్నా, ఇంకా పూర్తిగా కటింగ్ చేసేసి టిమ్మర్ పెట్టేసి.
మరి పండగ శుభాకాంక్షలు.
న్యూ ఇయర్ శుభాకాంక్షలు అన్న, happy new year.
Yes, same to you.
ఏం సంగతులు విశేషాలు ఏముందన్న చెప్పేది?
చెప్పాలా?
ఇంకే న్యూ ఇయర్ అయిపోతే మళ్ళీ పనుల కోసం ఎత్తుక్కొని ఇంకెటు ఇటు పరిగెత్తటమే.
మేము కూడా ఎత్తుకోవద్దు. మీరు పరిగెడితే మిమ్మల్ని మేము ఎత్తుక్కోవాలా?
నువ్వు ఎత్తుకునే పని ఉంది, నేను ఎత్తుకుంటూ వస్తే నీకోసం.
మిమ్మల్ని మేము ఎత్తుక్కోవాలా?
అదేం లేదన్నా, నీకోసం నేను ఎత్తుకుంటూ వచ్చా.
జనాలందరూ పనులు
సరేనండి, ఇంకా త్వర త్వరగా షేవింగ్ చేపించేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం.
షేవింగ్ ట్రిమ్మింగ్ ట్రిమ్మింగ్.
ట్రిమ్మింగే షేప్ పెట్టి నీకు తెలుసు కదా ఎప్పుడు చేస్తుంది అది. ఓకేనండి, షేవింగ్ అది అయిపోయింది. సేట్ గారు హాయ్ చెప్పండి.
ఎంత ఎలా చెరువు అండి బాయ్ అండి.
చిన్నపిల్లలు కానీ పెద్దల వరకు.
మాదేమో కారు మంచి అండి, కారు కుటుంబంలో సాబ్ పెట్టుకున్నామండి.
ఏ ఊరండి మీది?
వీళ్ళది అలా చెరువు, అడిపాలెం రెండు ఊర్లు ఉన్నాయి.
చిన్నపిల్లలు కానీ పెద్దల వరకు అన్ని బట్టలు ఉంటాయండి.
అడిపాలెం స్టెప్ని
ఏది టీవీ ఉంది బట్టలు ఇవ్వండి. ఇంకా చిన్న సాస్ బాబుకి సువాసనకి అప్పుడప్పుడు తీసుకుంటా ఉంటాను అనమాట. ఓకేనండి, ఇంకా షేవింగ్ చేసుకున్నాను, త్వర త్వరగా అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం.
మా షర్ట్ తీసుకోండి.
ఇంకేం సైడ్ గారు సంగతులు? Happy new year.
70.
Okay అండి, రాజ్ కుమార్కి ఇన్స్టాగ్రామ్ శారీ అది క్యాన్సిల్ అయిపోయింది కదా, మనకి హైదరాబాద్ నుండి ఝాన్సీ అక్క పంపించిన శారీ అయితే ఉంది, అది రాత్రి వేసుకోవాల్సింది, కానీ ఆంటీ గారు లేకపోయేసరికి తేలేకపోయాము. శారీ ఏమో ఎట్టని కొట్టలేదు కదా, ఇంకా ఏ శారీ లేకపోతే పాపం రాజు బాధపడుతూ ఉండిద్ది. ఈ శారీ వచ్చేసి నిన్న నైట్ వేయాల్సింది, రాత్రి బలారం రోజు వేయాల్సింది వైట్ శారీ అయితే. ఇంకా ఇప్పుడైనా తీసుకువెళ్దాం, ఇంకా రాజు బాధపడకుండా ఉండిద్ది. సరేనా, ఇంకా త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోయి ఇంకా త్వరగా రెడీ అయిపోయి ప్రార్థనకి వెళ్ళిపోదాం. రాజు కూడా చక్కగా రెడీ అయిపోయింది. సుహాసిని ఏమో నిద్రపోతా ఉంది. ఇంకా మందిరం కూడా వెళ్ళొచ్చామండి. ఇంకా రాజు పాట పాడింది, అలానే మందిరంలో ఏమేమి జరిగిందని చెప్పేసి మీకు చూపిస్తాను.
పువ్వు కిందగా పువ్వేది
ఉందా చేతులు ఉందా?
పెట్టు.
చక్కని పాట పాడింది, అలానే మందిరంలో ఏమేమి జరిగిందని చెప్పేసి మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఇంకా మన గుంటుపాల సెలబ్రేషన్ జరుగుతుందండి, న్యూ ఇయర్ సెలబ్రేషన్. అందుకని చెప్పేసి ఇంకా మన బాబాయ్ వాడికి వెళ్తున్నాను అనమాట. ఇంకా వెళ్దాం మరి, వెళ్దాం పదండి. So beautiful, so elegant, like look it this wow, దెబ్బలేమిటి wow.
బండి లేప మాకు.
సుహాసిని ఓ నిద్రపోతున్నావా? సరేనండి, ఇంకా ఈ శారీ వచ్చేసి మనకి హైదరాబాద్ నుండి ఝాన్సీ అక్క పంపించింది అనమాట. So beautiful, so elegant, like look it this wow. పదం పండి. ఇప్పుడు దాకా ఎంత ఎక్కువ పడింది రాజీ అయితే. ఇంకా భోజనం చేద్దాం, భోజనం చేసేసి ఇంకా చిన్నమ్మ చిన్నత్త అంటే మా చిన్నమ్మ
భోజనం వడ్డిస్తుంది ఎవరు? మా చిన్నత్త గారండి, మొక్కలు వేస్తుంది నాకు.
పెరుగు చట్నీ అదే చిన్నమ్మ. ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాము. ఇంకా సుహాసిని శుభ్రంగా స్నానం చేయించింది. మనమే అక్కడ భోజనం చేసి ఇంకా నానమ్మల ఇంటికి వెళ్ళి కమా ఏందట నోరైతే బే అంటా ఉండిద్దండి. ఇంకా సుహాసిని అయితే సాహస చక్రాలు పట పట నవ్వులుతా ఉన్నాడు. హాయ్ చెప్పరా, హాయ్ బాయ్. సరేనండి, ఇంకా మా నాన్నమ్మల ఇంటికి వెళ్ళి మా బాబాయ్లతో మా చిన్నమ్మలతో అలా సరదా సరదా మాట్లాడుకొని ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇప్పుడు ఎంత అవుతుంది, ఇంకా 6:45 అవుతా ఉంది. ఇంకా ఈ రోజు వరకు వీడియో ఏదానండి. ఇంకా వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఉదయం నుంచి ఇంకా చిన్నమ్మలతో షాప్ కాడ, అలానే రాజీ చీరల కాడ ప్రతిదీ చాలా చాలా బాగుంది. ముఖ్యంగా ముగ్గు కాడ ప్రతి చాలా బాగుందండి. ఇంకా రేపు వీడియోలో ఇంకా ఏమేమి రాబోతున్నాయి అంటే ఇంకా మనం కొన్ని రోజులు అక్కడ మన ఇంటికి తెలిపోతున్నాం అండి. చాలామంది నాని అది మీ సొంత ఇల్లే కదా, ఎందుకు అలాగా చెబుతున్నావు, ప్రజలు నమ్మిస్తున్నావు అని అంటున్నారు. సొంత ఇల్లు అయితే నేను ఎందుకని ఇలా చెప్పుకుంటాను చెప్పండి. సొంత ఇల్లు అయితే మీకంటే నాకు ఇంకా ఆనందం ఎక్కువ ఉంటుంది కదా, అర్థం చేసుకోండి సరేనా. తర్వాత అసలుకి నీకు ఉపయోగం ఏముంది, ఆ డోర్లు అని బిగిస్తున్నావు కదా, దేనికి అన్ని ఖర్చు పెట్టడం, అదే బయట కిరాయి తీసుకుంటే ఇంకా బెనిఫిట్ ఇవన్నీ డబ్బులు పెట్టి పని ఉండదు కదా, బొలుగులు కొనుక్కొచ్చుకుంటున్నావు, డోర్లు కొనుక్కొచ్చుకుంటున్నావు, అని బిగించుకుంటున్నావు, గొర్రు తోలిస్తున్నావు, ఎన్ని పనులు చేయాల్సిన పనే వచ్చింది, అద్దెలన్నప్పుడు బయట తీసుకోవచ్చు కానీ ఇవన్నీ అడుగుతా ఉన్నారండి. ఇంకా ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది, 17 నిమిషాలు 16 నిమిషాలు. ఈ వీడియో అన్నిటి గురించి అయితే ఇంకా మీకు మొత్తం క్లియర్గా అయితే చెబుతానండి సరేనా. ఆ ఇల్లు అయితే రెంట్కి అయితే కాదండి, మామూలుగానే మన రాజు తరపున అంటే మా అమ్మగారి తరపున చుట్టాలేమాట, మనకు తెలిసిన వాళ్ళే. ఇంకా మీకు కూడా అర్థమైపోయింది అనుకుంటా సరేనా. మా చెల్లెం కొన్ని రోజులు రాబోతున్నారు, నాన్నగారు అమ్మగారు అలానే ఇంకా అందరు రాబోతున్నారు. చాలా చాలా బాగుండబోతుంది. కొత్త చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ bye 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 bye, see you tomorrow.
Like.
Like కొట్టండి.